ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఇది మా బాబుకి గిఫ్ట్గా వచ్చిన గిఫ్ట్ బాస్కెట్, ఆఫీస్లో ఇచ్చారు. డోర్ బయట పెట్టేసి లోపలికి వచ్చి మా మనవడికి చెప్పాడు, నీకు గిఫ్ట్ తెచ్చాను రా అని. మా అబ్బాయి అయితే మా మనవడు నేను బయటకు వచ్చి చెరో పక్కన పట్టుకుని తీసుకొచ్చాము. వాడు ఒక్కడే హ్యాండిల్ చేయలేడు అని. చాలా అందంగా ఉంది బాస్కెట్ అయితే. దీని నిండా చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. పైన ర్యాప్ తీసేసి అన్నీ తీసాము బయటికి. ఈ బాస్కెట్ బెంగళూరులో తయారు చేయించి హైదరాబాద్కు తీసుకొచ్చారంట. బాగుండాలి, అందంగా ఉండాలని. ఇవి చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో ఇందులో. మా మనవడు నేను పోటీ పడి మొత్తం ఒకటి ఒకటి అన్నీ తీసి ఓపెన్ చేసి చూసాము. అన్నీ నాకు ప్రతిదీ ఒకటి ఒకటి తీసి పెట్టాడు. తను ఎక్కువ తినలేదు, తనకి దగ్గు వస్తుంది మా మనవడికైతే. ఇద్దరం ఇలా సరదాగా అన్నీ చూసాం, ప్రతిదీ ఓపెన్ చేసి. ఈ సోంపు టేస్ట్ బాగుంది. భోజనం అయిపోయాక తింటాం కదా, స్వీట్ స్వీట్ సోంపు. ఇవి డ్రై ఫ్రూట్స్, పూల్ మకానాని వేపేసి అవి కూడా ఒక బాక్స్లో ఉన్నాయి. ఇది క్యాండిలు, లోపల క్యాండిల్ ఉంది. చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. మీరు కూడా చూస్తారులే అని చూపిస్తున్నాను నేను. నాకు ఈ బాస్కెట్ మటుకు బాగా నచ్చింది. ఇవి గోల్డ్ కలర్ వేసిన యాలుక్కాయలు. నేను ఒకటి తిని చూశాను, చాలా ఒరిజినల్గా ఉంది, బాగా మంచి సువాసనతో యాలుక్కాయ అయితే.